దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు పింఛన్ తీసేశారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము చేస్తాం న్యాయం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అనగా నమస్తే నమస్తే అన్న నమస్తే బోనరాని మన నెల్లూరు రోరల్ కాకపోతే కరెంట్ బిల్ ఉందని చెప్పేసి వీడికి పెన్షన్ లేదు అప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఒకసారి మీతో మాట్లాడతారు ఒకసారి చెప్ప మేము

ಓಕೆ ಅಣ್ಣ ಓಕೆ ಅಣ್ಣ ಎಂತಕೇ ದೃಷ್ಟೇ ಕೊಟ್ಟು ಆಯ್ತು ಮಾತಾಡಿಸ್ ಕ್ಲಿಯರ್ ಬಾವು మళ్ళీ చర్చిలు గేట్లు కొంచెం చేస్తూ పర్లేదు ఓకే అమ్మ చేస్తాం